అమెరికా అతిపెద్ద ప్రమాదంలో ఉంది. మీరు ఈ అనాలిసిస్ మొత్తం కనుక చూస్తే మీకే అర్థమైపోతుంది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ ఉండగా ఓ దుండగుడు కాల్పులు జరపడంతో జరిగిన హత్యాయత్నం నుండి త్రుటిలో తప్పించుకోవడం జరిగింది. ఆయన ఈ ప్రయత్నంలో హత్యకు గురి ఉంటే కనుక నేడు అమెరికా తీవ్రమైనటువంటి అల్లకల్లోలంలో చిక్కుకుని ఉండేది. గత కొంతకాలంగా అమెరికాలో పెచ్చు పెరుగుతున్నటువంటి హింసాయుత రాజకీయ సంస్కృతికి ఈ ఘటన అద్దం పడుతూ ఉంది. ఈ ఘటన అమెరికాను రాజకీయ అంతర్యుద్ధంకు ఒక అంగుళం దూరంకు నెట్టివేసిందని యూనివర్సిటీ ఆఫ్ మసాచుసెట్స్ అధ్యాపకుడు ఆరి పేర్లిగర్ భావిస్తూ ఉన్నారు. నిజంగానే డొనాల్డ్ ట్రంప్కు ప్రాణాపాయమైనటువంటి గాయాలు తగిలి ఉంటే రాబోయే 2 నెలల్లో చెలరేగగల దానితో పోల్చితే ఇప్పటి వరకు మనం చూసిన హింస స్థాయి ఏమీ లేనట్లే భావిస్తున్నట్లుగా చెప్పడం గమనిస్తే అమెరికా ఓ భారీ ఉపద్రవం నుండి బయటపడుతున్నట్లుగా స్పష్టమవుతుంది. అమెరికా ప్రజాస్వామ్యంలో పరస్పరం సమాలోచనల ద్వారా పరిష్కారాలు అన్వేషించే విధానాలకు ముగింపును ఈ హత్యాయత్నం ప్రతిబింబిస్తుంది అని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి చెందినటువంటి అమితాబ్ మట్టు భావిస్తూ ఉన్నారు. అమెరికాలో ఇటువంటి హత్య రాజకీయాలు కొత్త ఏమీ కాదు. గతంలో నలుగురు అధ్యక్షులు ఇటువంటి ఘటనలు ఎదుర్కొన్నారు. Abraham Lincoln, John F Kennedy హత్యకు గురికాగా రూజ్వెల్ట్, రెగన్లపై హత్య ప్రయత్నాలు జరిగాయి. అమెరికాలో చాలా సంవత్సరాలుగా మనం చూడని కోపము, చిరాకు, పగ, శత్రుత్వము కొత్త స్థాయిని ఆవిష్కరిస్తున్నట్లుగా మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గొప్ప ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకునే అమెరికాలో కొంతకాలంగా హింసాయుత శక్తులకు ప్రపంచంలోని వివిధ దేశాలలో నిషిద్ధ తీవ్రవాద గ్రూపులకు స్థావరంగా మారుతుంది. వివిధ దేశాలలో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను అమెరికా కేంద్రంగా మలుచుకుంటున్నారు. ఈ హత్యాయత్నం కారణంగా ఇక ఎన్నికలు లాంఛనప్రాయమే అని డొనాల్డ్ ట్రంప్ నేరుగా వైట్ హౌస్కు మరోసారి చేరుకునేందుకు మార్గాన్ని సులభతరం కావించిందని ఆయన మద్దతుదారులు ఇప్పుడు సంతోషంలో మునిగి తేలుతూ ఉండవచ్చు. అయితే నేరస్తులు హత్యలను తమ రాజకీయ లక్ష్యాలను చాలా త్వరగా, చాలా ప్రభావవంతమైన మార్గంలో సాధించడానికి అనుమతించే సాధనంగా చూడగలగటం నేడు ఆ దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సంక్షోభంగా చెప్పొచ్చు. చాలామంది ట్రంప్ను ఓ విలక్షణమైన వ్యక్తిగా చూస్తున్నారు. సాంప్రదాయ రాజకీయాలకు భిన్నమైన వ్యక్తిగా చూస్తున్నారు. ఆయనను అడ్డు తొలగించుకోవడం ద్వారా రాజకీయాల్లో తమకు అడ్డే ఉండబోదనే ఆలోచనలు నేడు అమెరికాను ఆవహించడం ఆందోళన కలిగిస్తోంది. ఈ హత్యా ప్రయత్నంను FBI, secret services న్యాయస్థానాలకు వదిలివేసి పైకి కనిపించే నిందితులను లక్ష్యంగా తీసుకుంటే పరిస్థితులు మారవు. అమెరికా ప్రజలు లోతుగా ఆత్మవిమర్శ చేసుకోవాలి. రాజకీయాలు హింసకు అస్సలు పొసగదని గ్రహించాలి. ఎక్కడైతే రాజకీయాలు నిలిచిపోతాయో అక్కడే హింస బయలుదేరుతుంది.
రాజకీయ హింస, అంతర్గత ఉగ్రవాదం అమెరికాలో అభద్రతకు ఏకైక అతిపెద్ద మూలం. జనవరి 6, 2021న అమెరికా క్యాపిటల్పై దాడి చేయడం ఇటీవలి కాలంలో జరిగిన అత్యంత భయంకరమైన రాజకీయ హింసాత్మక చర్యల్లో ఒకటి. అప్పటి అధ్యక్షుడు ట్రంప్ మద్దతుదారులు క్యాపిటల్ భవనంలోకి దూసుకుపోయి ఎలక్టోరల్ కాలేజీ ఫలితాల ధృవీకరణకు అంతరాయం కలిగించారు. అమెరికాను ప్రజాస్వామ్యంకు గుండెగా అనేక మంది భావిస్తున్న సమయంలో ఈ అపూర్వమైన దాడి రెండు రాజకీయ పార్టీల మధ్య విశ్వాస లోపాన్ని మాత్రమే కాకుండా రాజకీయ ప్రయోజనాలను సాధించడానికి రాజకీయ శ్రేణులు హింసను సాధనంగా ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నారని కూడా బహిర్గతం చేసింది. ఆ సంఘటనలు ఉన్నప్పటికీ ట్రంప్ రాజకీయంగా ఎటువంటి జవాబుదారీతనం లేకుండా తిరిగి అధ్యక్ష ఎన్నికల విజయానికి దగ్గరలో ఉన్నారని భావిస్తూ ఉండటం అమెరికా ప్రజాస్వామ్య పతనాన్ని మాత్రమే వెల్లడి చేస్తున్నది. వివిధ పార్టీలు, వివిధ ఉద్యమాలు కొన్ని సమస్యలపై కలిసి పనిచేయడానికి ఇష్టపడకపోతే ప్రజాస్వామ్యం పనిచేయదు. రాజకీయ ప్రత్యర్థులను శత్రుమూకలుగా పరిగణించడం, కనీసం కలిసి చర్చించే అవకాశాలు కూడా లేకుండా చేయటం ప్రజాస్వామ్య మౌలిక సూత్రాలకు విరుద్ధం. కేవలం క్రమం తప్పకుండా ఎన్నికలు జరపడమే ప్రజాస్వామ్యం కాబోదు. విభిన్నమైన ఆలోచనలు గలవారు సమిష్టిగా కలిసి పనిచేయలేనప్పుడు ప్రజాస్వామ్యానికి అర్థం ఉండదు. నేడు ప్రపంచంలో పలు ప్రజాస్వామ్య దేశాలలో అసహనం ప్రబలుతుంది. భిన్నాభిప్రాయాలను, విమర్శలను సహింపలేని దుస్థితి ఏర్పడుతుంది. సమిష్టిగా పనిచేయలేని వాతావరణం నెలకొంటుంది. నేడు అమెరికాలో సైతం కొంతకాలంగా అటువంటి వాతావరణం కనిపిస్తున్నది. గత అధ్యక్ష ఎన్నికలలో ఓటమి తరువాత నూతన అధ్యక్షుడికి సంప్రదాయపూర్వకమైనటువంటి స్వాగతం చెప్పలేకపోవడం ద్వారా ఇటువంటి అసహన రాజకీయాలకు ట్రంప్ మార్గం ఏర్పరిచారని కూడా చెప్పొచ్చు. ఇటువంటి ధోరణుల కారణంగా అమెరికన్ రాజకీయ వ్యవస్థ పనిచేయలేని పరిస్థితుల్లో చిక్కుకున్నట్లుగా పరిశీలకులు పలువురు భావిస్తూ ఉన్నారు. ఎదుటివారితో సహకరించడానికి ఆసక్తి ఉన్న రాజకీయ నాయకులు, విధాన రూపకర్తలను మేము బలవంతంగా బయటకు పంపుతున్నామని ఆరి పెర్లిగేర్ ఆందోళన వ్యక్తం చేశారు. మరోవంక తమ రాజకీయ ప్రత్యర్థులను చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్న వారుగా భావిస్తూ ఉండటంతో రాజకీయ అసమ్మితిని తమపై పోరాటంగా భావిస్తున్నారు. దాంతో దేశం ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించేందుకు కలిసి పనిచేసే అవకాశం లేకుండా చేస్తున్నారు. ఎదుటి పక్షం గెలిస్తే ప్రజాస్వామ్యానికి అంతమైనట్లే అని, తాము ఎన్నికల్లో ఓడిపోతే ప్రపంచమంతా కూడా మునిగిపోయినట్లే అని ఇరు వర్గాలు పదే పదే ప్రజలను దూషిస్తూ ఉంటే చివరికి ప్రజలు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని హింసకు పాల్పడడంతో ఆశ్చర్యం ఉండబోదని రాజకీయ పరిశీలకులు స్పష్టం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా పలు ప్రజాస్వామ్య దేశాలు ఎదుర్కొంటున్న సంక్షోభానికి ట్రంప్పై జరిగినటువంటి హత్యాయత్నం ఒక సంకేతం మాత్రమే. ఈ సందర్భంగా భారతదేశపు ప్రజాస్వామ్యం మీద వెక్కిరింతలు, విమర్శలు, సంపాదకీయాలు రాసే కుహనా మేధావులకు ఒక మంచి ఉదాహరణగా ఈ ఘటన నిలుస్తూ ఉంటుంది. అమెరికా కూడా మన దేశం మీద పడి ఎప్పటికప్పుడు నీతులు చెప్తా ఉంటుంది కదా, ఇప్పుడు మూసుకొని మూలన కూర్చోవడం తప్ప ఇంకో ప్రత్యామ్నాయం ఆ దేశానికి లేదు. సోకాల్డ్ అగ్రరాజ్యంగా ఈ దేశం ఇకపై పరిగణించబడిన ఆశ్చర్యం లేదు. త్వరలో అటాక్ కూడా పోతుందేమో అనే ఆలోచనలు చేస్తున్నారు మేధావులు.